Welcome to World is One Family, వసుధైక కుటుంబం. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ ఒక్కసారిగా అప్రమత్తమవుతోంది. ఫ్లైట్ ట్రాకింగ్ పాక్ వాయుసేన రెండు విమానాలను భారత్ సరిహద్దు దగ్గర మోహరించింది. వాటిలో అధునాతన ఎయిర్ బోర్న్ రాడార్లు కూడా ఉన్నాయని తెలుస్తోంది. ఎయిర్ స్ట్రైక్స్ చేస్తే ఈ వ్యవస్థ అప్రమత్తమవుతోంది. ఇప్పుడు పాకిస్తాన్ కి పైకి భీకరంగా నటిస్తోంది, లోపల భారత్ ప్రతీకార దాడులు పై భయం పట్టుకుంది. అందుకే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ చాలా అప్రమత్తమైపోతోంది. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన ఘాతకానికి భారత్ బదులు తీర్చుకుంటుందని తెలుసు. దాంతో ఆందోళన చెందుతూ బయటికి గంభీరంగా కనిపిస్తున్న లోపల ఏదో తెలియని అలజడి. సరిహద్దుల్లో రాడార్ వ్యవస్థలను అప్రమత్తం చేయడం, నిఘాను ముమ్మరం చేయడం, ఫ్లైట్ ట్రాకింగ్, ఫ్లైట్ రాడార్ 24 భారత్ సరిహద్దులకి దగ్గరలో ఉన్న వైమానిక స్థావరాలను తరలించినట్టు తెలుస్తోంది. రావల్పిండిలో నూర్ఖాన్ బేస్ లో రాడార్లను కూడా పాకిస్తాన్ వాయుసేన అప్రమత్తం చేసినట్టు సమాచారం. Surgical strike, Balakot air strike వంటి ఇదివరకు మనం చేసిన ఎయిర్ స్ట్రైక్స్ కి ఇప్పుడు ఎలాంటి జరుగుతుందో అనే భయం పాకిస్తాన్ వెన్నులో వణుకు పుడుతోంది. పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి దుశ్చర్యకు పాల్పడడం వల్ల నియంత్రణ రేఖ ఎల్ఏసి వంటి పలు ప్రాంతాల్లో పాక్ పోస్టుల నుంచి కాల్పులకి తెగబడింది. శత్రువు దాడిని భారత్ ఆర్మీ సమర్థంగా ఎదుర్కొంటోంది. పాక్ సైన్యం కాల్పులకు ధీటుగా బదులిస్తోంది. అర్ధరాత్రి నుంచి కాల్పులు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు, ఎవరికీ గాయాలు కాలేదని ఆర్మీ అధికారులు కూడా వెల్లడించారు. జమ్మూ కాశ్మీర్ లో బందీపోరా శుక్రవారం ఎన్కౌంటర్ జరిగింది. ఈ జిల్లాలోని కుల్నాల్ ఐజీపోరా ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కినట్టు నిఘా వర్గాల నుంచి సమాచారం రావడంతో భద్రతా సిబ్బంది నిర్బంధ తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో జవాన్లను చూసిన ముష్కరులు కాల్పులు జరిపారు. దీంతో భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులు దిగారు. ప్రస్తుతం ఇక్కడ ఎన్కౌంటర్ కొనసాగుతుందని అధికారులు వెల్లడించారు. పెహల్గాంలో ఏప్రిల్ 22న పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక దాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో భారత్ పాక్ మధ్య విభేదాలు మళ్లీ భగ్గుమన్నాయి. పాక్ తో దౌత్య సంబంధాలకు సంబంధించి భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేసింది. దాంతోపాటు పాక్ పౌరులు తక్షణం భారత్ నుంచి విడిచి వెళ్లిపోవాలని ఆదేశించింది. సిమ్లా ఒప్పందంతో పాటు మిగిలిన ద్వైపాక్షిక ఒప్పందాలను పక్కన పెడుతున్నట్టు ప్రకటించింది. భారత్ ఇండస్ నదీ జలాల ఒప్పందం నుంచి అలాగే పాకిస్తాను సిమ్లా ఒప్పందం నుంచి వైదొలగడం వల్ల ఎవరికి ప్రయోజనం? భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య అనేక ఒప్పందాలు ఉన్నాయి. వాటిలో ఇండస్ నదీ జల ఒప్పందం, ఇండస్ వాటర్ ట్రీటీ IWT మరియు సిమ్లా ఒప్పందం, ఈ రెండు ముఖ్యమైనవి. ఈ రెండు ఒప్పందాలు భారత్ పాకిస్తాన్ సంబంధాలను నియంత్రించడానికి ప్రయత్నించాయి. కానీ ఇటీవల కాలంలో ఈ ఒప్పందాలు ఇరు దేశాలు రద్దు చేసుకున్నాయి. ఎవరికి ప్రయోజనం? భారతదేశమే ప్రయోజనం. ఎలా అంటారా? వినండి. ఇండస్ నదీ జల ఒప్పందం, ఇండస్ వాటర్ ట్రీటీ 1960 ఒప్పందం యొక్క ముఖ్యాంశాలు. ఇది 1960 భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ప్రపంచ బ్యాంకు మధ్యస్థతో కుదిరింది ఇది. సింధు నది వ్యవస్థలో 6 నదులను ఇండస్, జీలం, చినాబ్, రవి, బీస్, సట్లెజ్ ఈ నదులన్నీ కూడా సింధు నదికి ఉపనదులు. ఈ ఒప్పందం ఈ నదులు నీటిని ఉపయోగించే హక్కులు రెండు దేశాల మధ్య పంచబడ్డాయి. పాకిస్తాన్ కు ఇండస్, జీలం, చినాబ్ పశ్చిమ నదులు 80% నీటి ప్రవాహం, భారతదేశానికి రవి, బీస్, సట్లెజ్ తూర్పు నదులు 20% నీటి ప్రవాహం. భారత్ పశ్చిమ నదులపై నీటిపారుదల మరియు హైడ్రో పవర్ ప్రాజెక్టులకు పరిమిత హక్కులే కలిగి ఉండేవి ముందు. ఎందుకు రద్దయిందంటే పాకిస్తాన్ తరచుగా భారతదేశంపై ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది. భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్ నదులపై ఎక్కువ హైడ్రో పవర్ ప్రాజెక్టులు ప్రారంభించడంతో పాకిస్తాన్లు చాలాసార్లు ఇదివరకు నిరసన కూడా తెలియజేయడం జరిగింది. ఆ నిరసనని భారతదేశం ఏం పట్టించుకోలేదు. ఎందుకంటే దాన్ని అవి మన గుండా వెళ్ళాలి, మన భారతదేశం గుండా వాళ్ళకి వెళ్ళాలి. ఇండస్ నది జల ఒప్పందం ఎప్పుడో మనం ఇన్నిసార్లు మన పౌరుల మీద మనతో యుద్ధం చేస్తున్నప్పుడు, మన ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎప్పుడో క్యాన్సిల్ చేయాల్సింది భారతదేశం ఇప్పటికైనా నిర్ణయం తీసుకుంది. చాలా 100 తప్పుల వరకు మనం క్షమించాం. ఇంకా ఇది ఎన్ని యుద్ధాలు చేసినా భారతదేశం పాపం వాళ్ళకి వాటర్ ఇబ్బంది అవుతుంది, వాళ్ళు సింధు ప్రావిన్స్ కి పంజాబ్ ప్రావిన్స్ కి ఇబ్బంది కలుగుతుంది, ఈ నది లేకపోతే వాళ్ళు అసలుకే చాలా ఇబ్బందులు ఉన్నారు, ఈ అడుక్కు తింటున్న పాకిస్తాన్ ఇంకా ఇబ్బంది పెట్టకూడదు అని దయతో మనం ఊరుకుంటే వాళ్ళు ఏమాత్రం మనని అసలు మన యొక్క దయార్థ హృదయాన్ని కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళు చేసిన పనికి ఈ రోజు మనం ఈ ట్రీటీ నుంచి వైదొలిగాం. సో ఇప్పుడు రద్దు చేసుకున్నాం. సో ఈ నదుల మీద పూర్తి పెత్తనం, సింధు నది మరియు దాని ఉపనదులు మీద మొత్తం పూర్తి హక్కులు మనకే ఉన్నాయి ఇప్పుడు. ఇండస్, జీలం, చినాబ్, రవి, బీస్, సట్లెజ్ ఈ నదులన్నీ సింధు నది ఉపనదులు, ఇవన్నిటి మీద మనకి పూర్తి హక్కులు ఉన్నాయి. ఇప్పుడు మనం దీంతో మనం ఈ వాటర్ ని వాళ్ళకి పంపించాల్సిన అవసరం లేదు. ఈ నదులన్నిటికీ మనమే వాడుకోవచ్చు. దీనివల్ల భారత్కే ప్రయోజనం. మనం ఇది ఎప్పుడైతే రద్దు చేసామో ఇండస్ నదీ జలాల ఒప్పందం, ఎప్పుడైతే మనం ఈ ఒప్పందాన్ని మనం హోల్డ్ లో పెట్టామో పాకిస్తాన్ దీని ప్రతిగా ఒప్పందం యొక్క ముఖ్య అంశాలు ఏంటి? ఇది 1971 యుద్ధం తర్వాత భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, పాకిస్తాన్ ప్రధానమంత్రి అలీ భుట్టో మధ్య జరిగింది. లక్ష్యాలు ఏంటంటే యుద్ధంలో సైనిక కార్యకలాపాలు ఆపడం, కాశ్మీర్ సమస్యను ద్వైపాక్షికంగా పరిష్కరించుకోవడం, LOC line of control ని అధికారికంగా గుర్తించడం. ఈ ఒప్పందాన్ని ఎప్పుడూ కూడా పాకిస్తాన్ నిరంతరం ఉల్లంఘిస్తూనే ఉంది. ఎందుకంటే ప్రత్యేకించి 1999లో కార్గిల్ యుద్ధం కూడా చేసింది, ఇది LOC దాటొచ్చింది. మరియు ఎప్పుడు ఏదో ఒక అల్లర్లు పాకిస్తాన్ మన సరిహద్దుల్లో చేస్తూనే ఉన్నారు. సో ఈ ఒప్పందం రద్దు కావడం వల్ల భారత్కే ప్రయోజనం. నీటి వనరులు పూర్తిగా నియంత్రణ. ఇండస్ ఒప్పందం రద్దు అయింది కాబట్టి భారతదేశం పశ్చిమ నదులు ఇండస్, జీలం, చినాబ్ నీటిని పూర్తిగా నియంత్రించుకోగలం. ఇవి మనవి. జమ్మూ కాశ్మీర్, పంజాబ్లో ఎక్కువ హైడ్రో పవర్ ప్రాజెక్టులు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. పాకిస్తాన్ కు నీటి సరఫరా ఆపేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. రాజకీయ ఒక ఆయుధంలా ఉంటుంది మనకి. సో ఇన్ని రకాలుగా మనకు ఉపయోగం. ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేసాం. కాశ్మీర్ సమస్యపై సిమ్లా ఒప్పందం చాలా బాగా పనిచేస్తుంది. సిమ్లా ఒప్పందం రద్దయింది కాబట్టి భారతదేశం కాశ్మీరు పూర్తిగా అంటే POK కూడా, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా భారత్ భూభాగంగా పరిగణించవచ్చు. తనకు భారత్ కి పూర్తి స్వేచ్ఛ ఉంది ఇప్పుడు. కాబట్టి పాకిస్తాన్ ఈ ఒప్పందం రద్దు చేసుకోవడం ఒక పిచ్చి నిర్ణయం. ఎందుకంటే వాళ్ళకున్న ప్రొటెక్షన్ పోయింది ఇప్పుడు. వాళ్ళకున్న సేఫ్టీ పోయింది. ఇప్పుడు ఎల్ఓసిని అధికారిక సరిహద్దుగా మనం ప్రకటించుకోవచ్చు. పాకిస్తాన్ లో ఆర్థిక, వ్యవసాయ ఒత్తిడి పెరుగుతోంది ఇప్పుడు. ఎందుకంటే పాకిస్తాన్ ఇండస్ నది నీటిపై 80% ఆధారపడి ఉంది. ఒకవేళ భారతదేశం నీటి ప్రవాహాన్ని నియంత్రిస్తే పాకిస్తాన్ వ్యవసాయం మరియు విద్యుత్ ఉత్పాదన ఈ భారీ నష్టం ఎదుర్కొంటోంది. ఇది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను పూర్తిగా కుదేలైపోతుంది. ఇప్పటికే పాకిస్తాన్ మనకు తెలుసు అప్పులు చేస్తూ అందరినీ అడుగుకుంటూ బతుకుతోంది. మరి ఇంకా రేపొద్దున ఏ విధమైన మన మీద దాడి కాదు కదా, మన వైపు చూడాలంటేనే వాళ్ళు భయపడతారు. ఈ ఒప్పందాలు రద్దు చేయడం ద్వారా మన దేశ ప్రయోజనాలకి ఎంతో ప్రాధాన్యం ఇస్తున్నట్టు మనకు తెలుస్తోంది. చైనా మరియు పాకిస్తాన్ తో ఎదుర్కొంటున్న సవాళ్ళను కూడా మనం మరింత స్వేచ్ఛగా ప్రతిస్పందించవచ్చు. ఇండస్ నది ఒప్పందం మరియు సిమ్లా ఒప్పందం రద్దు చేయడం వల్ల భారతదేశానికి నీటి వనరులు, భూభాగ నియంత్రణ పిఓకే మందే, ఎల్ఓసిని మనం అధికారికంగా గుర్తించవచ్చు. ఇది పాకిస్తాన్ పై తీవ్ర ఒత్తిడి గురి చేస్తోంది. ఈ మార్పులు భారతదేశ సార్వభౌమత్యానికి మరియు భద్రత పెంచుతోంది, మనకి బలపరుస్తున్నాయి. ఇప్పుడు పెహల్గాంలో ఉగ్రవాద దాడులకి ప్రతీకారంగా మనం తీసుకున్న నిర్ణయాల వల్ల భారతదేశానికి ఎన్నో ప్రయోజనాలు. నీటి వనరులపై ఆధిపత్యం, ఇండస్ వాటర్ ట్రీటీ రద్దు అవడంతో సింధు నది ఒప్పందం ప్రకారం భారతదేశానికి రావి, బియాస్, సట్లెజ్ నదుల నీటిపై పూర్తి నియంత్రణ ఉంది. ఈ నదులు భారత భూభాగం నుండే ప్రవహిస్తున్నాయి. అలాగే పాకిస్తాన్ కు వెళ్లే సింధు, చినాబ్, జీలం నదులపై భారత్ నియంత్రిస్తుంది. అవసరమైతే నీటి ప్రవాహాన్ని ఆపేస్తుంది. ఉగ్రవాద దాడులకు ప్రతీకారంగా ఎప్పుడో చేయాలి ఆ పని, ఇప్పుడు చేస్తున్నాం. సో హైడ్రో పవర్ ప్రాజెక్టులు, ఉదాహరణ కిషన్ గంగా, సలాల్ డామ్ ద్వారా విద్యుత్ ఉత్పాదనకి మనకు అనుకూలం. మనం అన్ని రంగాల్లో ముందే ఉన్నాం. సైనిక శక్తిలో ఆధిక్యత, 2025 గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ ప్రకారం భారత సైన్యం పాకిస్తాన్ మించిన సామర్థ్యం ఉంది మనకి. భూ సైన్యం, భారతదేశం దగ్గర 12 లక్షల క్రియాశీలక సైనికులు ఉన్నారు. అత్యాధునిక ట్యాంకులు ఉన్నాయి మన దగ్గర, అర్జున్ T-90 వంటి ఉన్నాయి. వైమానిక శక్తి, రఫేల్, సుఖోయ్ 30 వంటి ఐదో తరం యుద్ధ విమానాలు మన దగ్గర ఉన్నాయి. ఇవి పాకిస్తాన్ వైమానిక శక్తికి మించి ఉన్నాయి మన దగ్గర. మిసైల్ సాంకేతికత, అగ్ని, ప్రహార్ మిసైల్స్ ద్వారా పాకిస్తాన్ లో లోతు ప్రాంతాలు, చివరి ప్రాంతాలు, పాకిస్తాన్ చిట్ట చివరి ప్రాంతాన్ని కూడా మన మిసైల్ సాంకేతికతతో మనం వాళ్ళని చేరుకోగలం. ఆర్థిక పరమైన ఒత్తిడి చేయగలం మనం. భారతదేశం కీలక పాత్ర పోషిస్తుంది. వస్త్రాలు వెళ్తున్నాయి మన నుంచి, రోడ్డు మార్గం ఉండడం వల్ల వాళ్ళకి ఎన్నో ప్రయోజనాలు కలుగుతున్నాయి. సో ఈ వాణిజ్యాన్ని నిలిపేస్తాం. పాక్ ఆర్థికంగా బాధపడుతుంది. అలాగే మోస్ట్ ఫేవర్డ్ నేషన్ రద్దు చేసాం ఇదివరకే. ఇది పాక్ వాణిజ్యాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. జాతీయ భద్రత, ఉగ్రవాద నియంత్రణ, లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద స్మార్ట్ ఫెన్సింగ్, డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఉగ్రవాద ప్రవేశాన్ని తగ్గించాం. సైబర్ యుద్ధ సామర్థ్యం ఉంది మన దగ్గర. పాకిస్తాన్ ఉగ్రవాద గుంపులకు ఆర్థిక సహాయం చేసే ఛానల్స్ ను పూర్తిగా సైబర్ దాడుల ద్వారా వాళ్ళని అరికట్టగలం. మనకి రాజకీయ మద్దతు కూడా ఉంది. యునైటెడ్ నేషన్స్, FATF వంటి అంతర్జాతీయ సంస్థల్లో పాకిస్తాన్ ఒంటరిగా చేయగల సామర్థ్యం భారతదేశానికి ఉంది. యుఎస్, రష్యా, ఐరోపా దేశాలు భారత్ వైపు వాలినప్పుడు పాకిస్తాన్ కు అంతర్జాతీయ మద్దతు కూడా ఏమీ దొరకదు. అలాగే మనకి భౌగోళికంగా, వ్యూహాత్మకంగా కూడా ప్రయోజనాలు ఉంటాయి. సియాచిన్ గ్లేసియర్ పై భారత్ నియంత్రణ ఉండడం వల్ల పాకిస్తాన్ హిమాలయన్ సరిహద్దులు కూడా మనకి వ్యూహాత్మక నష్టం తగ్గుతుంది, మన కంట్రోల్లో కూడా ఉంటుంది. ఆస్ట్రేలియా, జపాన్ తో మనకి ఉన్న సైనిక ఒప్పందాలు భారత్ యొక్క ఇండో పసిఫిక్ వ్యూహాన్ని బలపరుస్తున్నాయి. పాకిస్తాన్ తో పోల్స్తే సైనిక, ఆర్థిక, రాజకీయ, జల సంపద అన్ని రంగాల్లో భారతదేశానికి ఈ ఆధిక్యత వల్ల వివేకపూర్వకంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తులో పాకిస్తాన్ పై మరింత ఒత్తిడిని పెంచగలం. మన ముందు అది జుజుబి. సో మనం ఇప్పుడు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రెండు ఒప్పందాలు రద్దు కావడం వల్ల భారతదేశానికే ప్రయోజనం అని వరల్డ్ is one family వసుధైక కుటుంబం మీకు తెలియపరచుకుంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ కంటెంట్ మీరు నచ్చినట్టయితే please like, share, subscribe world is one family వసుధైక కుటుంబం. Thank you, thank you very much.